మనకి ఇన్కమ్ కన్ఫామ్గా వర్కర్కి తీసేగా దానాకి తీసేగా మనకి ఇన్కమ్ కన్ఫామ్గా మినిమం యాభై నుంచి అరవై వేలు కన్ఫామ్గా వస్తుంది నెలకి. తెల్లజొన్నలో కోటా రైస్ ఉడకబెట్టి పెడతాం.
ఓకే, రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ని ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ ఆంధ్రాలో ఉన్నామండి, రాజమండ్రి దగ్గర. ఇక్కడైతే తమ్ముడు ఉన్నాడు, ఒకసారి అయితే మాట్లాడదాం. తమ్ముడు నమస్తే.
నమస్తే అన్న. ముందుగా రైతు సోదరులందరికీ నమస్తే.
కస్
మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో రామవరం గ్రామం. మా dairyfarm ఏమొచ్చి లావరాజ్ dairyfarm. మా దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు నెంబర్ వన్ ముర్రాజాత్ గేదెలు అమ్మకానికి ఉంటాయండి. గేదెల రేటు విషయానికి వస్తే లక్ష నుంచి లక్ష యాభై లక్ష అరవై వేలు గేదె రేట్ అనేది ఉంటుంది. పాలు విషయానికి వస్తే రెండు పూటల మీద పన్నెండు పద్నాలుగు పదహారు లీటర్లు పాలు ఇచ్చే గేదెలు ఉంటాయి. డెలివరీ అయిన గేదెలు మా దగ్గర ఎప్పుడు కూడా పది నుంచి పదిహేను గేదెలు ఉంటాయి. మా డైరీ పక్కనే రూమ్ ఉంది. కస్టమర్ ఎవరైనా వచ్చినట్టు అయితే ఒక రోజు రెండు రోజులు మా రూమ్లో స్టే చేసి గేదెలు రెండు మూడు పూటలు పాలు చూసుకొని నచ్చితే తీసుకొని వెళ్ళొచ్చు. ప్రెగ్నెన్సీ గేదె విషయానికి వస్తే రొమ్ము కంప్లైంట్ కానీ బొట్లు మైక్ కానీ గేదె డెలివరీ అయ్యాక పాలుకి కూడా మేము గ్యారంటీ ఇవ్వడం జరుగుద్ది. ఇందులో రొమ్ము ప్రాబ్లం వచ్చినా గేదెకి బొట్ల మై వచ్చినా గేదెను వాపసు తీసుకొని మళ్ళీ వేరే గేదెని ఇవ్వడం అనేది ఇవ్వడం జరుగుద్ది. అందులో ట్రాన్స్పోర్ట్ తీసుకొని వచ్చేటప్పుడు సరిసగం ట్రాన్స్పోర్ట్ అనేది ఉంటుంది. అలాగే ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఆంధ్ర కానీ తెలంగాణ కానీ ఎక్కడికైనా కూడా రెండు గేదెలు ఒక గేదె నుంచి ఐదు గేదెల వరకు తీసుకుంటే డీజిల్ వరకు అవుద్ది. ఐదు గేదెలు దాటి తీసుకుంటే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అనేది మన ఆవరేజ్ dairyfarm నుంచి ఇవ్వడం జరుగుద్ది. ఆరు ఏడు గడ్డ తీసుకుంటే గేదెలు అన్నీ కూడా టాప్ క్వాలిటీ గేదెలు ఉంటాయి అన్న. అన్నీ కూడా murra బన్నీ, బాగా ఎక్కువ murra బన్నీ ఉంటాయి.
ఓకే, ఇప్పుడు ఇవి కనబడుతున్నాయి కదా, ఇప్పుడు ఇది సూడిదా పాడిదా? ఇది ప్రెగ్నెంట్.
ఇది ప్రెగ్నెంట్ గేదె అన్న. ఇది ప్రెగ్నెంట్ గేదె.
ఎన్ని రోజులు టైం ఉంది ఇది ఇంకా?
ఇది ఇది ఒక త్రీ ఫోర్ డేస్ డెలివరీ అవ్వడానికి త్రీ ఫోర్ డేస్ టైం ఉంది.
Okay
Full top quality Murrah, full top quality udder quality కానీ గేదె కానీ స్కిన్ కూడా చాలా మంచిది. స్కిన్ గేదెకి ఎప్పుడు కూడా ఈ స్కిన్ ఉంటేనే milk అనేది బాగా ఇస్తుంది అన్న.
ఓకే
పలసగా ఉండాలి, తోలు పలసగా ఉండాలి గేదె ఎప్పుడు కూడా.
okay okay చూసుకోవచ్చు. ప్రజెంట్ ఈ రెండు ఎందుకు తీపిచ్చామంటే ఇది అది ప్రెగ్నెంట్, ఇదైతే డెలివరీ అయింది కదా తమ్ముడు.
ఇది డెలివరీ అయిపోయింది అన్న.
వీటికి ఈ రెండింటికి ఎలాంటి దానా వాడుతున్నారని కూడా తమ్ముడు చెప్తున్నారు. దీని గురించి ఒకసారి చెప్పు, ఎన్ని రోజులు అయింది డెలివరీ అయ్యింది?
ఇప్పుడు ఈ డెలివరీ అవి ఏళ్ళకి ఆరు రోజులు అవుతుందన్న.
ఆరు రోజులు అవుతుంది.
ఇప్పుడు ఒక టైంకి వచ్చి ఏడు లీటర్లు అవుతుంది.
ఏడు లీటర్ల పాలు రెడీగా ఉన్నాయి, పద్నాలుగు లీటర్ పాలు ఉన్నాయి.
రెండు పూటల మీద పద్నాలుగు లీటర్లు పాలు అవుతుంది.
డైరీకి దానికి
ఇప్పుడు ఈ ప్రెగ్నెన్సీ గేదె కాబట్టి దీనికి ఏం పెట్టమన్న మనం, ఓన్లీ పచ్చిగడ్డి ఉంటుంది.
పెట్టరు. ఓకే
కొంచెం ఒక పదిహేను రోజులు కట్ట ఉన్న గేదెకి అయితే కొంచెం ఒక కేజీ తవుడు పెడతాం ప్రెగ్నెన్సీ గేదెకి.
ఓకే, ప్రెగ్నెన్సీ కదా. ఓకే
డెలివరీ అయిన గేదెకి అయితే తెల్లజొన్నలో కోటా రైస్ ఉడకబెట్టి పెడతాం.
ఓకే ఓకే, ఒక్కసారి చూపిస్తారా అది?
ఇదిగోన్న
చూసుకోవచ్చు. ఇక్కడైతే కోటా రైస్ అండ్ తెల్లజొన్నలు అయితే మిక్స్ చేసి ఉడకబెట్టి పెడుతున్నారు.
మిక్స్ చేసి పెడతాం ఇప్పుడు.
మిక్స్ చేసి పెడతారు. ఓకే, కోటా రైస్ ఇది ఇప్పుడు ఎంతసేపు ఇది రెండు రెండు కలిపి ఎంతసేపు నానబెడతారా ఉడకబెడతారా?
ఇది తెల్లజొన్నలోని కోటా రైసుని
ఎట్లా నానబెట్టి డైరెక్ట్?
నానబెట్టమన్నా. ఇప్పుడు మామూలుగా వాటర్ వేస్తాం. వాటర్ వస్తే గిన్నెలోని ఇది మనకి ఎన్ని గేదెలు కావాలో అన్ని గేదెలకి మనం వేసుకుంటాం.
ఇప్పుడు డెలివరీ అయిన వాటికి ఇది ఎన్ని రోజులు పెడతారు ఇట్లా?
ఓన్లీ డెలివరీ అయిన వాటికే. ఇలా మనం లైఫ్ లాంగ్ పెట్టుకోవచ్చు అన్న, మనకు పాలు ఇచ్చిన అన్నాలు పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చు. ఓకే ఓకే
చాలా ప్రో ప్రోటీన్ దానాలో ఇప్పుడున్న దానా అన్నట్లో కూడా కోటా రైసు తెల్లజొన్నలు చాలా మంచిది.
ఓకే చాలా మంచి పాలిస్తుంది.
గేదె పాడవదు, పాలు ఇస్తుంది.
ఓకే
ఇప్పుడు చాలా డైరీ ఫామ్లో పాలు తీసే గేదెలు పాడవుతాయి అన్న. ఇప్పుడు చాలా డైరీ ఫామ్లో ఏమవుతాయి అంటే పాలు ఇచ్చే కొద్ది గేదె పాడవుతూ ఉంటుంది.
ఓకే
ఇక్కడ ఏంటంటే ఈ తెల్లజొన్నలో గో మనకి కోటా రైస్ పెట్టడం వల్ల గేదె పాలు ఇస్తుంది, దాని బాడీ తగ్గదు.
ఓకే
దాని బాడీ ఇప్పుడు హండ్రెడ్కి ఒక థర్టీ పర్సెంట్ తగ్గుద్ది.
ఓకే
అదే ఈ దానా కాకుండా ఇంకా దానాలు ఉన్నాయి కొన్ని, ఆ దానాలు పెట్టుకుంటాం ఏంటంటే ఫిఫ్టీ పర్సెంట్కి వచ్చేది బాడీ.
ఓకే ఎన్ని ఎన్ని కేజీలు పెడతారు ఒక గేదెకు వచ్చేసి ఉదయం?
అలా డిఫరెన్స్ దీనికి దానికి డిఫరెన్స్. మినిమం వచ్చి మనకి తెల్లజొన్నలో ఇది క్వార్టర్ రైస్ కలిపి మినిమం మూడు కేజీలు, రెండు కేజీలు మూడు కేజీలు ఇదే ఉంటుంది అన్న.
కోటా రైస్ మూడు కేజీలు. ఓకే
ఒక కేజీ ఏమో గోధుమ తవుడు ఉంటుంది, ఒక కేజీ మిల్లర్ మిక్సింగ్ ఉంటుంది.
ఓకే ఓకే. ఇప్పుడు ఇది ఉడకబెట్టి చల్లార్చిన తర్వాత మనం గేదెలకు వేస్తారు.
ఇప్పుడు వండేస్తాం, ఇప్పుడు ఒక అరగంటలో అయిపోద్ది అది.
ఓకే
అయిపోతే ఈ మామూలుగా మనం ఇంకో గిన్నెలో తీసుకుంటాం, ఈవినింగ్ లోపల చల్లారిపోద్ది.
చల్లారిపోయింది. ఓకే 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 ఓకే.
ఈవినింగ్కి రేపు పొద్దునకి అది మళ్ళీ రేపు పొద్దున వండుతారు, మళ్ళీ తర్వాత రోజు ఈవినింగ్, తర్వాత రోజు పొద్దున్న.
అచ్చా అచ్చా. ఎంతసేపు పడుతుంది అది ఉడకడానికి? ఒక
మినిమం గంటన్నర నుంచి మూడు గంటలు పడుద్ది అన్న.
మూడు గంటలు. మూడు గంటలు ఉడకబెట్టి మన సాయంత్రం సాయంత్రమే పొద్దున పొద్దున వేస్తారు.
అవునన్న
డెలివరీ అయిన గేదెలకు మాత్రమే ఒక మూడు కేజీలు మూడు కేజీలు వేస్తారు రోజు మీద వచ్చేసి
అవునన్న. ఉదయం అంటే రోజు మీద ఒక ఆరు కేజీలు వస్తుంది
ఆరు కేజీలు. ఓకే, ఆరు కేజీలు వేయడం వల్ల పాల ఉత్పత్తి కూడా పెరుగుతుంటుంది.
గేది. మనం కొన్నప్పుడు ప్రెగ్నెన్సీ మీద గేదె ఎలా ఉందో డెలివరీ అయ్యాక కూడా హండ్రెడ్కి ఒక టెన్ పర్సెంట్ తగ్గుద్ది డెలివరీ అయ్యాక.
ఓకే
ఇంకా ఆ దానా పెడతాం వల్ల మీరు పాలు తీసే కొద్ది ఒక ఏడు నెలలు ఎనిమిది నెలలు పాలు తీస్తాం కదా మనం, తీసేటప్పటికి ఇంకొక ఇరవై పర్సెంట్ తగ్గుద్ది, అంటే డెబ్బై పర్సెంట్ ఉంటుంది.
ఓకే
ముప్పై పర్సెంట్ మనకి ఒక నాలుగు నెలలు మళ్ళీ మేపుకుంటే వచ్చేస్తుంది ఆ దానా పెడతాం వల్ల.
ఓకే.
నార్మల్ దానా పెట్టామనుకో గేదె ఫిఫ్టీ పర్సెంట్కి వచ్చేది, మళ్ళీ ఫిఫ్టీ పర్సెంట్ మనం పెంచుకోవాలి గేదెని.
దానివల్ల ఓకే ఓకే
అలా డిఫరెన్స్ అని ఆ దానా పెడతాం వల్ల మనకి యూజ్ కూడా,
ఓకే. ఈ సైజు కూడా అంత అలాంటి దాన వాడడం వల్ల హెవీ సైజు బాడీ కూడా అవునవును
బాడీ కూడా విపరీతంగా వస్తుంది. బాడీ ఇప్పుడు ఫస్ట్ ఏతలో ఉన్న గేదె రెండో ఏతలో ఇంకా బాడీ పెరుగుద్ది.
బాగా పెరుగుతుంది.
నార్మల్గానే దాని బ్రీడ్ని బట్టి బాడీ పెరుగుద్ది, కానీ ఈ దానా పెట్టడం వల్ల ఏంటంటే ఇంకా విపరీతంగా బాడీ పెరుగుద్ది, హైట్ బాడీ కూడా విపరీతంగా పెరుగుద్ది.
అవును. ఓకే, పెరుగుతుంది, పాలు కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి.
పాలు కూడా నీకు పది లీటర్లు ఇచ్చే గేది ఆ దానా పెడతాం వల్ల పన్నెండు పదమూడు లీటర్లు పాలు ఇస్తుంది అన్న.
ఓకే, రెండు మూడు లీటర్లు బాగా పెరిగిపోతాయి.
మినిమం మూడు లీటర్లు పెరుగుతాయి, కన్ఫామ్గా పెరుగుతాయి అన్న.
ఓకే, చూసుకోవచ్చు. అలాంటి దాన కోటా రైస్ తెల్ల జొన్నలు ఉడకబెట్టడానికి అయితే ఒక గంట గంటన్నర నుంచి మూడు గంటలు టైం పడుతుంది. అదైతే మూడు మూడు కేజీలు వేస్తారు. అది కాకుండా ఇంకేమన్నా వేస్తారా డెలివరీ అయిన గేదెలకి?
అది కాకుండా మేము గోధుమ తవుడు పెడతానన్న, మొక్కజొన్న పెడతాను, తర్వాత మిల్లర్ మిక్సింగ్ పెడతాం.
గోధుమ తోడు వేస్తారు. ఓకే ఓకే ఓకే. ఇది అదే మూడు కేజీలు.
ఇదే మూడు కేజీలు ఉంటుంది, అది జస్ట్ ఒక కేజీ నుంచి ఒక కేజీ నుంచి రెండు కేజీలు వస్తుంది మనకి.
ఓకే, పచ్చిగడ్డి ఎండుగడ్డి.
పచ్చిగడ్డ అనేది కూడా చాలామంది జొన్న సొప్ప ఇటువంటివి వాడుతున్నారన్న. ఇప్పుడు అవి వాడటం వల్ల ఏంటంటే గేదెలకి యూజ్ ఏమి ఉండదు, కడుపు నిండు తప్ప ప్రోటీన్ ఏమి ఉండదు.
ఓకే
ఇప్పుడు అప్డేట్ వర్షన్ ఏంటంటే ఫోర్ జీ బుల్లెట్ నేపర్ కానీ, సైవన్ నేపర్ కానీ, red one red నేపర్ కానీ, ఈ మూడు ఇప్పుడున్న ప్రోటీన్ ఉన్న గడ్డి, ప్రోటీన్ ఉన్న గడ్డి, వాటర్ కంటిటీ కూడా ఎక్కువ ఉన్న గడ్డి, ఈ వాడటం వల్ల ఏంటంటే కటింగ్ చేసి మనం వేసామంటే నో గేదెకి నోరు నొప్పి రాదన్న.
okay okay ఓకే ఓకే.
ఇప్పుడు దానా ఏ టైప్లో తింటుందో అలాగే మనం కటింగ్ చేసి వేయడం వల్ల ఆ టైప్లో తింటుంది, సాఫ్ చేయడం వల్ల.
ఓకే. ఉమ్. ఉమ్. చాప్ చేయడం వల్ల. ఓకే.
అందుకని ఏంటంటే అది వేసుకున్నాం అనుకో దాంట్లో కొంచెం తీపితనం ఉంటుంది, తర్వాత వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, ప్రోటీన్ కూడా ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఓకే.
దానివల్ల గేదె విపరీతంగా తింటుంది, దానికి నోరు నొప్పి రాదు.
ఓకే.
నొప్పి రాకపోవడం వల్ల ఇంత తినేది కేజీ తినేది రెండు కేజీలు గడ్డి తింటుంది.
అచ్చా అచ్చా, ఓకే.
దానివల్ల కూడా మనకి ఎక్కువ పాలు ఇస్తుంది గేదె.
ఓకే. ఇది వచ్చేసి ఇప్పుడు మనకి ఇంకా ఇది దీనికి ఓన్లీ పచ్చిగడ్డ వేసేది, ఓన్లీ పచ్చిగడ్డ.
ఓన్లీ పచ్చగడ్డే అన్న దీనికి, ఎందుకంటే మూడు నాలుగు రోజుల్లో డెలివరీ అయిపోద్ది ఇది.
ఇది ఇంకొక డెలివరీ అయిపోతుంది కాబట్టి వేయరు.
దానివల్ల మేము ఇంకేం వెయ్యం. ఇదే గేదె ఒకవేళ పదిహేను రోజులు డెలివరీ టైం ఉందనుకో మేము ఒక కేజీ కేజీ తవుడేస్తాం, ఒక కేజీ కేజీ తవుడేస్తాం.
ఉమ్. ఆహా, తౌడేస్తారు, తౌడేస్తారు. ఓకే. అలాంటి జాగ్రత్తలు తీసుకుంటే రైతు అయితే సక్సెస్ఫుల్గా డైరీ రన్ చేసుకోవచ్చు.
హండ్రెడ్ పర్సెంట్ అన్న dairyfarm అనేది కూడా ఎప్పుడు మనకి లాస్ అనేది ఉండదు.
ఓకే.
ప్రతి బిజినెస్లోని లాస్ అనేది ఉంటుంది, తర్వాత ఇన్కమ్ అనేది ఉంటుంది.
ఆ.
కానీ మనం చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది.
ఓకే.
dairyfarmలో మనం జాగ్రత్తగా మనం ఒక పది గేదెలు పెట్టుకున్నా ఐదు గేదెలు పెట్టుకున్నా మనం జాగ్రత్తగా ఒక వర్కర్ని పెట్టి మెయింటైన్ చేసుకోవచ్చు.
ఉమ్. ఉమ్.
లేదా మనం ఐదు గేదెల వరకు అయితే ఒక మనిషి మన మనిషి సొంత మనిషి చేసుకోవచ్చు. లేదు పది గేదెలు అనుకో వర్కర్ పెట్టి చేసుకోవచ్చు.
ఓకే.
వర్కర్ని పెట్టి చేసుకున్నా కూడా మనకి ఇన్కమ్ కన్ఫామ్గా వర్కర్కి తీసేగా దానాకి తీసేగా మనకి ఇన్కమ్ కన్ఫామ్గా మినిమం యాభై నుంచి అరవై వేలు కన్ఫామ్గా వస్తుంది నెలకి.
ఉమ్. ఓకే.
పది గేదెలు పదిహేను గేదెలు పెట్టినాను, పది గేదెలు పది గేదెలు అంటే మినిమం అరవై వేలు నుంచి లక్ష రూపాయలు కన్ఫామ్గా వస్తుంది ఇన్కమ్ అనేది, లాభం.
పది పది గేదెల పై పది గేదె. ఉమ్. ఓకే. లాభం అన్ని అన్ని ఖర్చులు తీసేయగా
అన్ని మెయింటెనెన్స్లు తీసేగా, దానా తీసేగా, మనకి బీహార్ వర్కర్కి మెయింటెనెన్స్ తీసేగా, ఇవన్నీ తీసేగా మనకి మినిమం అరవై వేల నుంచి లక్ష రూపాయలు ఖచ్చితంగా వస్తుంది.
ఉమ్.
ఏంటంటే మనం జాగ్రత్త చేసుకోవాలి, జాగ్రత్త చేసుకోవాలి.
చేసుకోవాలి. ఓకే.
తర్వాత నాలుగు నెలలకి ఖచ్చితంగా గేదెని కట్టించాలి.
ఉమ్. ఓకే.
గేదె డెలివరీ అయిన రోజు దగ్గర నుంచి నాలుగు నెలలకి ఖచ్చితంగా కట్టించినట్టు అయితే అది ఇంకొక మూడు నెలల నుంచి నాలుగు నెలలు ఐదు నెలలు పాలు ఇస్తుంది.
ఉమ్. ఉమ్.
అది ప్రెగ్ పాలు టైం అయిపోయే టయానికి మినిమం ఐదు నెలలు ప్రెగ్నెంట్తో ఉంటుంది.
ఉమ్. ఓకే.
ఐదు నెలలు ప్రెగ్నెన్సీ అంటే మనం వృధాగా ఐదు నెలలు మేపుతాం.
ఓకే.
మనం డైరీలో మూలన కట్టేసినా గడ్డ వేసుకొని మేపేసుకోవచ్చు.
ఉమ్. ఓకే.
లేదు ఎవరికైనా మేపడానికి ఇచ్చినా నెలకు నాలుగు వేలు ఐదు వేలు తీసుకుంటాడు. ఐదు వేలుగా ఐదు నెలలు అంటే ఐదు ఐదులు పాతిక వేలు అవుద్ది మనకి.
ఉమ్.
ఓకే, అలా మేపించుకుంటే.
ఓకే.
లేదు డైరీలో కూడా మూలన కట్టి మేపేసుకోవచ్చు మనకి.
ఓకే. ఇలా చేసుకుంటే మాత్రం లాభాలు ఉన్నాయి దీంట్లో.
చాలా బెస్ట్ అన్న dairyfarm ఫీల్డ్ అనేది చాలా బెస్ట్.
ఉమ్.
ఫ్యాషన్ కూడా ఇప్పుడు ఈ రోజుల్లో పెట్టి dairyfarm ఫీల్డ్ అనేది చాలా బాగుంది, చేసుకోవచ్చు.
ఉమ్.
కానీ ఏంటంటే కొంచెం జాగ్రత్తగా మనం చేసుకోవాలి.
చేసుకోవాలి. ఓకే.
గేదెని కొనేటప్పుడే మంచి గేదెని కొనుక్కోవాలి.
ఉమ్.
లక్ష రూపాయలు కింద గేదెని ఎప్పుడూ కొనకూడదు.
ఓకే.
ఎందుకంటే ఆ గేదె రేపు రీసేల్ వాల్యూ ఉండదు, పాలు ఎక్కువ ఇవ్వదు, దానికి వచ్చే దూడ కూడా మంచి క్వాలిటీ రాదు.
ఓకే.
మనకి లక్ష పైనే తీసుకోవాలి గేదెని ఎప్పుడు కూడా డైరీ ఫామ్లో తీసుకున్నట్టు అయితే. అలా తీసుకొని అందులోనే రీజనబుల్ రేటు మంచి క్వాలిటీ ఎక్కడ దొరుకుతుందో ఏంటో చూసుకొని ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని మంచి గేదెలు తీసుకోవాలి.
ఓకే తమ్ముడు, రైతులకి మన లోవరాజ్ dairyfarm నుంచి గ్యారంటీ వచ్చేసి
మా డైరీ నుంచి ఏంటంటే అన్న, చాలామంది చెప్పేది ఏంటంటే అన్న పాలు ఇన్ని గ్యారంటీ ఇస్తున్నారు, ఇది మాకు ఒకవేళ తీసుకెళ్ళక ఇవ్వకపోతే ఏంటి ఇలా అడగడం జరుగుతుంది.
ఓకే
దానికి ఏంటంటే నా డైరీలో నేను ఎన్ని పాలు అయితే చెప్తున్నానో అన్ని పాలు హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాయి. ఇప్పుడు నేను పద్నాలుగు లీటర్లు పాలు చెప్పానంటే పదమూడు లీటర్లు గ్యారంటీగా ఇస్తాయి.
ఓకే
ఒకవేళ పదమూడు లీటర్లు కాకుండా అది ఎనిమిది తొమ్మిది రెండు పూటల మీద అవని అనుకో, నాకు ఒకసారి వీడియో కాల్ చేసి చూపిస్తే నేను వెహికల్ వాళ్ళు పెట్టుకొని వచ్చేస్తే నేను సరిసంగా ట్రాన్స్పోర్ట్ ఇస్తాను, మళ్ళీ అదే క్వాలిటీ గేదెని ఎక్స్చేంజ్ చేసి ఇస్తాను. అది హండ్రెడ్ పర్సెంట్ అన్న.
ఓకే
గేదెని తీసుకొని వెళ్ళాక ట్వంటీ ఫైవ్ డేస్ టెన్ డేస్లో క్లారిటీ వచ్చేది గేదె నేను అన్న పాలు.
okay okay
టెన్ days చూసుకున్నాక అవ్వలేదంటే నాకు ఫోన్ చేసినట్టు అయితే నేను గేదెను వాపస్ తీసుకుని మళ్ళీ వేరే గేదెని హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాను. అలాగే ప్రెగ్నెన్సీ గేదెని నా దగ్గర తీసుకున్న కస్టమర్లు ఎవరన్నా సరే నా దగ్గర రూమ్ చెక్ చేయిస్తాను, దారులు అయ్యి ఎలా వస్తున్నాయి ఏంటో చెక్ చేయిస్తాం లోడ్ చేసేటప్పుడు.
ఓకే
అయినా కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళాక ఏమన్నా రొమ్ము ప్రాబ్లం, పొదువాపు అనేది ఏంటంటే అది మనం దానికి మనం గ్యారంటీ ఏమి ఉండదు అన్న. పొదువాపు అనేది నార్మల్గా అది అక్కడ ఉన్న వాటర్ని పెట్టి ఇంకో దాన్ని పెట్టి వచ్చేస్తుంది, సరిగ్గా క్లీన్ చేయకపోయినా కాడ అని.
ఓకే
రొమ్ము ఏమన్నా బ్రేక్ అయినా, రొమ్ము ఏమన్నా పాలు రాకపోయినా ఈ అన్నాటికి కూడా మన గ్యారంటీ ఉంటుంది.
ఓకే
అలాంటిది ఏమైనా కంప్లైంట్ వచ్చినా మేము గేదెను వాపస్ ఇస్తాం, మళ్ళీ వేరే గేదెని ఇస్తాను. హండ్రెడ్ పర్సెంట్ కస్టమర్ తీసుకొని రావాలే కానీ నా డైరీకి నేను గేదెని హండ్రెడ్ పర్సెంట్ మార్చేస్తాను, అందులో వన్ పర్సెంట్ కూడా తేడా ఉండదు. మళ్ళీ ఆరో dairyfarm నుంచి అవుతే ఇది హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తాను.
guarantee ఉంది.
పాలు కూడా నేను అన్న పాలు హండ్రెడ్ పర్సెంట్ అవుతాయి, అవ్వకపోయినా గేదెని వాపస్ తీసుకుని మళ్ళీ వేరే గేదెని ఇస్తాను. అలాగే ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఆంధ్ర కానీ తెలంగాణ కానీ ఎక్కడికి తీసుకెళ్ళినా కూడా ఒక గేదె నుంచి ఐదు గేదెల వరకు తీసుకుంటే డీజిల్ వరకు అవుద్ది. ఐదు నుంచి ఆరు అంటే ఆరు ఏడు అలా పైన ఎన్ని తీసుకున్నా కూడా ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అనేది మళ్ళీ ఆరో dairyfarm ఇవ్వడం జరుగుద్ది.
ఓకే తమ్ముడు.
లోన్స్ ఎవరన్నా పెట్టుకున్న పిఎంజీబీ లోన్ కానీ లేకపోతే ఏమైనా పర్సనల్గా బ్యాంక్ లోన్ కానీ ఏం పెట్టుకున్నా కూడా మా dairyfarm నుంచి dairyfarm లెటర్ ఇస్తామన్నా కొటేషన్ కొటేషన్ అంటారు, కొటేషన్ ఇస్తాము.
ఓకే
అలాగే dairyfarm నుంచి బిల్ ఇమ్మన్నా బిల్ ఇస్తాము, స్టాంప్ వేసి ఇస్తాము అన్నట్లు కూడా.
ఓకే ఒక్కసారి ఫైనల్ కాంటాక్ట్ నెంబర్ చెప్తాము.
కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి six three zero five zero triple five four six నా కాంటాక్ట్ నెంబర్. మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో రామవరం గ్రామం. మా dairyfarm నేమ్ వచ్చి లావరాజ్ dairyfarm.
ఓకే తమ్ముడు, thank you.
Okay.
చూసుకోవచ్చు, రైతులకు ఎవరికైనా సూడి కానీ పాడి కానీ, సూడి అంటే ఒక వారం పది రోజులు డెలివరీ గేదెలు కానీ లేకపోతే పచ్చి గేదెలు కానీ కావాలంటే మాత్రం లోవరాజ్ డైరీ ఫామ్లో అయితే ఎనీ టైం కూడా అందుబాటులో ఉంటాయని కూడా మనకైతే చెప్పడం జరుగుతుంది. వాళ్ళు వేసే దానాన్ని బట్టే మనకైతే పాలైతే ఇంక్రీజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు వేసే దానాన్ని కూడా మీరైతే ఫాలో అవ్వచ్చు. ఇంకా ఇక్కడ నుంచి కూడా దాన కావాలంటే కూడా తీసుకోవచ్చు అని కూడా మనకైతే తమ్ముడు చెప్పడం జరుగుతుంది. ఇంకా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.